ఇండిగో సంక్షోభం దేశవ్యాప్తంగా ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. గాల్లో ఎగరాల్సిన ప్రజలను గాలికి వదిలేశారు అన్నది క్లియర్ కట్గా కనిపిస్తున్నటువంటి సాక్ష్యాలు. సరే, ప్రభుత్వాన్ని, కేంద్ర మంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా ప్రశ్నిస్తున్న వాళ్ళు ఒకవైపు, మరొక వైపు రా కేంద్ర మంత్రి మన రాష్ట్రానికి, మన రాష్ట్ర టీడీపీకి సంబంధించిన వ్యక్తే కాబట్టి తనను వెనకేసుకుంటూ వస్తున్నటువంటి టీడీపీ మీడియా, టీడీపీ నాయకులు రాష్ట్రంలో మరోవైపు. అయితే ఇక్కడ మనము ఇష్యూ దీని లోతుల్లోకి ఓ పెద్ద పెద్ద పాతాళానికి పోయి కానీ ఆలోచించక్కర్లేదు ఎవరికైనా ఇష్యూ అర్థం కావాలి అంటే. అండ్ ఇష్యూలో తప్పెవరిది, కరెక్ట్ ఎవరిది, ఎవరు బాధ్యత వహించాలి అన్నది కూడా చాలా సింపుల్ క్యాలిక్యులేషన్. ఇప్పుడు అసలు ఇష్యూకు కారణం ఏంటి? ఇండిగో. ఇండిగో ఎందుకు కారణమైంది? డీజీసీఏ కొన్ని నిబంధనలు తీసుకొచ్చింది. వారాంతంలో ఏమంటారు, ఎక్కువ రెస్ట్ ఇవ్వాలి పైలట్లకి, వీక్లీ థర్టీ సిక్స్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్కి రెస్ట్ని పెంచారు. నైట్ ఫ్లయింగ్లో కొన్ని పరిమితులు విధించారు. సింపుల్, అంతేనా? అవి తీసుకొని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమలు డేట్ వచ్చింది. ఈ క్రమంలో అరే వాళ్ళు పైలట్లు రిక్రూట్ ఎక్కువ రిక్రూట్ చేసుకోవాలి, ఇండిగో రిక్రూట్ చేసుకోలేదు కాబట్టి ఇండిగో వైఫల్యమే ఇది. రామ్మోహన్ నాయుడుకి ఏం సంబంధం, కాన్సర్న్ మినిస్టర్కి, లేకుంటే కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం అన్నది తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేక రామ్మోహన్ నాయుడుకు కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ప్రశ్న. సరే, ఇండిగో వైఫల్యం, రిక్రూట్ చేయలేదు, పైలట్ల కొరత ఏర్పడింది, అందుకు సమస్య వచ్చింది. అయితే ఇండిగో పైలట్లను రిక్రూట్ చేయకుండా ఇండిగో నిర్లక్ష్యంగా ఉంటే కేంద్రం ఏం చేస్తుంది? కాన్సర్న్ మినిస్టర్ ఏం చేస్తున్నారు? ఇండిగో ప్రైవేట్దా? మరి అసలు ప్రభుత్వ ఎయిర్లైన్సే లేవు కదండి. ఇండిగో ప్రైవేట్ది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, స్పైస్ జెట్ ప్రైవేట్ది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎయిర్ ఇండియా ప్రైవేట్ది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మరి కేంద్రంలో దీనికి మినిస్ట్రీ ఎందుకు? కేంద్రంలో దీనికి మినిస్ట్రీ ఎందుకు? వాళ్ళు ఏం చేయాలి? ఇండిగోకు డొమెస్టిక్ మార్కెట్లో అరవై ఐదు శాతం వాటా ఉన్నప్పుడు, అంటే డొమెస్టిక్ ఫ్లయింగ్ని ఇండిగో అరవై ఐదు శాతం కవర్ చేస్తూ ఉన్నప్పుడు మనం తీసుకొచ్చిన నిబంధనలను వాళ్ళు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అన్నది కాన్సర్న్ మినిస్టర్ చూడాలా వద్దా? మనం తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం కొత్తగా పైలట్లను రిక్రూట్ చేసుకుంటున్నారా లేదా? ఒకవేళ రిక్రూట్ చేసుకోకపోతే ఫ్లైట్ సర్వీసులను వాళ్ళు తగ్గించుకుంటున్నారా లేదా? వెరీ సింపుల్ లాజిక్ అండి. వాళ్ళు కొత్త పైలట్లను రిక్రూట్ చేస్తున్నారా లేదా? చెయ్యకపోతే వాళ్ళ సర్వీసులను తగ్గించుకుంటున్నారా లేదా? ఈ రెండే మానిటర్ చేయాల్సింది కదా కాన్సర్న్ మినిస్టర్.
అవును, పైలట్లను రిక్రూట్ చేయకుండా సర్వీసులు మాత్రం అలాగే ఉంచితే మినిస్టర్కి తెలియదా? కాన్సన్న మంత్రిత్వ శాఖకు తెలియదా? అరే ఎట్లా రన్ అవుతుంది? సేఫ్టీ నిబంధనలను గాలికి వదిలేసినట్లే కదా, మన రూల్స్ను గాలికి వదిలేసినట్లే కదా. అది తప్పు అని చెప్పి సర్వీసులు లేకుండా ముందే వీళ్ళు కంట్రోల్ చేయాలి కదా. అవునండి, సర్వీసులు లేకుండా కంట్రోల్ చేసి ఉంటే ప్యాసింజర్లు వేరే ఫై ఫ్లైట్లను ప్రిఫర్ చేసేవాళ్ళు, లేకపోతే ఇంకేదైనా ఆల్టర్నేట్ ప్రయాణ ఏర్పాట్లు చేసుకునేవాళ్ళు. మరి మినిమం ఈ పని చేయాల్సింది ఎవరు? ప్రైవేట్ ఉంది తప్ప అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంత సింపుల్ లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నారు? నాకు అర్థం కావట్లేదు. ఇంత సింపుల్ లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నారు? నిజంగా కాన్సర్న్ మినిస్టర్ బాధ్యత వహించి తీరాల్సిందే, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించి తీరాల్సిందే. ఇష్టరీతిని ఎదురుదాడి చేయడము, ఇష్టరీతిని కవర్ చేసుకోవడము ఏంటండి? ప్రయాణికులు వాళ్ళ బతుకులు గాల్లో ఏరు గాల్లో పోయి త్వరగా ప్రయాణం గాలి ద్వారా డెస్టినేషన్ చేరాలనుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళని గాల్లో వదిలేశారు. వాళ్ళని పోండి గాలికి కొట్టుకుపోండి ఎక్కడ పోతే అక్కడికని. మినిస్టర్ సక్రంగా రెండు పనులు చేశారా లేదా కాన్సర్న్ డిపార్ట్మెంట్ అన్నది ఇంపార్టెంట్. మన క్యాబినెట్ సెక్రటరీ ఉంటారు కదా, ఈ మినీ ఈ సంబంధిత మంత్రిత్వ శాఖ సెక్రటరీలు ఉంటారు కదా, అధికారులు ఉంటారు కదా, కనీసం ఇది కూడా కోఆర్డినేట్ చేసుకోలేదా? మరి ఏం ఏం చేస్తున్నట్లు వాళ్ళు? మనం ఇంకో పదం వాడొచ్చు కానీ వాడలేం, కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు? మళ్ళీ దీన్ని కవర్ చేసుకోవడం ఒకటి. బాధ్యత వహించండి, క్షమాపణలన్నా చెప్పండి, రాజీనామా అంత జోలికి పోకపోయినా చెప్పండి. దీనికి మళ్ళీ ఒకరికొకరు కవర్ చేసుకునేకి ఓ ఇంకేదో ప్రధాని ప్రశంసించారని ఇంకేదో వీళ్ళ ఎట్లా ప్రశంసించారు, ఏం ప్రశంసించారు? మళ్ళీ వీళ్ళ పత్రికల బ్యానర్ రేటింగ్లు, వీళ్ళ ఎంపీల ట్వీట్లు, వీళ్ళ ట్వీట్లు ఏమైనా అర్థం పర్థం ఉందా?